Darsi D S P కార్యాలయంను సందర్శించిన గుంటూరు రేంజ్ ఐ జి సర్వశ్రేష్ఠ త్రిపాఠి. వివరాల్లోకి వెళ్తే, శనివారం సాయంత్రం గుంటూరు రేంజ్ ఐ జి సర్వశ్రేష్ఠ త్రిపాఠి మరియు జిల్లా ఎస్పీ గరుడు సుమిత్ సునీల్ దర్శి మండలం దర్శి నగర పంచాయతీ డీఎస్పీ కార్యాలయంను సందర్శించడం జరిగింది. అనంతరం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఐజీ మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జూన్ నాలుగో తేదీ ఒంగోలులో జరుగు కౌంటింగ్ లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని సూచించారు. దర్శి సబ్ డివిజన్ పరిధిలోని పలు గ్రామాలు, అక్కడ తాజా పరిస్థితులు మరియు పలు కేసులపై ఆరా తీశారు. గ్రామాలను తరచూ సందర్శించి పిఎస్ కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేసి ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, గ్రామాల్లో ప్రశాంతత లోపించకుండా చర్యలు తీసుకోవాలన్నారు. కౌంటింగ్ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయాలని మరియు సిఆర్పిసి అమలు చేయాలని, ర్యాలీలు, సమావేశాలు నిర్వహించుకోవడానికి అనుమతి ఇవ్వలేదని, గ్రామాల్లో ముఖ్యమైన కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. చెడు నడత కలిగిన వారిని బైండ్ ఓవర్ చేయాలని, వారిపై నిఘా ఉంచాలని మరియు కౌన్సిలింగ్ నిర్వహించాలన్నారు. ఎన్నికల కౌంటింగ్ కు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలని, ఆ తర్వాత కూడా గ్రామాల్లో ఎటువంటి సంఘటనలకు తావు లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీస్ అధికారులను గుంటూరు రేంజ్ ఐజీ ఆదేశించారు. ఈ సమావేశంలో darsi D S P Ashok Vardhan, Darsi C I Samimulla, Podili C I Mallikarjuna, Tripurantakam C I Subbarao, sub division ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.